హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఈరోజైతే వంకాయ ఉల్లికారం అయితే చేశానండి. సూపర్గా ఉంటుంది. ఇలా వేడివేడి అన్నంలో అలా వంకాయ వేసుకుని తింటే నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. అంత బాగుందన్నమాట టేస్ట్ అయితే. నేనైతే వంకాయ చాలా ఇయర్స్ నుంచి తినట్లేదండి, కానీ ట్రై చేశాను, నాకు నచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకు తింటారు. ఎప్పుడు పులుసు ఫ్రై కాకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దామండి. నేనైతే ఒక పావు దాకా వంకాయలను అయితే ఇలా తీసుకున్నాను. గుత్తువి కావండి, ఇలా ఉంటాయి కదా, ఈ వంకాయలను తీసుకున్నాను. వీటిని అయితే ఒక బౌల్లో ఉప్పు వేసి అయితే వాటర్ తీసుకుని అందులో ఫోర్ సైడ్స్ కట్ చేసుకుని వంకాయలను అయితే వేస్తున్నానండి. వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి అన్నమాట ఇలా వేస్తే. చూడండి, ఇలా అయితే నేను కట్ చేసేసుకున్నాను అన్నీ అయితే. చూసారు కదా, ఇలా అన్నీ కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇప్పుడైతే ఉల్లికారం ప్రిపేర్ చేసుకుందామండి. నేనైతే మిక్సీ జార్లో రెండు పెద్ద ఆనియన్స్ తీసుకుని ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క వేస్తున్నాను. అలాగే ఒక ఐదారు జీడిపప్పు వేస్తున్నాను. ఒక పది దాకా అయితే వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి. అలాగే ఒక పచ్చిమిర్చి, ఒక రెండు స్పూన్లు అయితే కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఈ టూ స్పూన్స్ అయితే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మెత్తని పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది, చూసారా, ఇలా ఉండాలండి. ఇప్పుడైతే మనం ముందుగా వా ఉప్పు వాటర్లో వేసుకున్న వంకాయలకైతే ఈ పేస్ట్ని చక్కగా ఒకదాని తర్వాత ఒకటైతే అప్లై చేసుకుని మంచిగా ఫోర్ సైడ్స్ పట్టే వరకు అయితే పూర్తిగా రాసేసుకోవాలండి. అప్పుడే ఆ వంకాయకి మొత్తం పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అయితే అన్నిటికైతే చక్కగా అప్లై చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం ఉల్లికారంతో కర్రీ అయితే రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ పడుతుందండి, ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులో జీలకర్ర ఒక స్పూన్ అయితే వేసి, అలాగే కొంచెం కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న వంకాయల్ని ఒకదాని తర్వాత ఒకటైతే అన్నీ అలా అయితే కళాయిలో వేసుకోవాలండి. వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం ఒకసారి. చూసారా, చక్కగా వంకాయ అయితే చక్కగా కుక్ అయిందండి, మెత్తబడింది. మనం ముందుగా ఉల్లికారం రెడీ చేసుకున్న దానిలో వంకాయలకి అప్లై చేయగా ఇంత అయితే మిగిలిందండి. ఇది కూడా కర్రీలో అయితే ఇది కూడా చక్కగా కర్రీలో అయితే వేసేసుకుందామండి. ఇలా వేసుకుని ఒకసారి అయితే కలుపుకుందాము. మంచి మరీ అంటే కొంచెం స్లోగా అయితే కలుపుకోవాలండి. వంకాయ కుక్ అయింది కదా. ఇప్పుడు మూత పెట్టి అయితే ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాము. చూసారా, మూత తీసి చూస్తున్నాను, వంకాయ అయితే చక్కగా రెడీ అయిపోయి ఆయిల్ అయితే బయటకు వచ్చేసింది. ఇంతేనండి, సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఫైనల్గా అయితే నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. ఇంకా గార్నిష్ చేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసానండి. అంతే అనమాట, ఎమ్మి వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది.
ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే సర్వ్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా వేడి వేడి అన్నంలో ఇలా వంకాయ ఉల్లికారం అయితే వేసుకుని అలా తింటే టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ట్రై చేయండి. ఇప్పుడైతే మా పాప ఎక్స్ప్రెషన్ అయితే చూద్దాము. తనకు కూడా బాగా నచ్చిందంటండి. మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందనేది అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ఉంటుంది కదండి, దాని మీద క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి.